Australia star cricketer David Warner టాలీవుడ్లో అరంగేట్రం చేస్తున్న సంగతి తెలిసిందే. నితిన్ శ్రీలీల జంటగా తెరకెక్కుతున్న రాబిన్ హుడ్ సినిమాలో అతను ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారు. నాలుగు రోజుల పాటు చిత్రీకరణలో పాల్గొన్న వార్నర్కు భారీ పారితోషికం అందిందని టాక్. ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ డేవిడ్ వార్నర్ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న సంగతి తెలిసిందే. నితిన్ శ్రీలీల జంటగా తెరకెక్కిన రాబిన్ హుడ్ సినిమాలో వార్నర్ ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇందులో భాగంగా నాలుగు రోజుల పాటు షూటింగ్లో పాల్గొన్నారు. ఈ సినిమాలో నటించినందుకు డేవిడ్ వార్నర్ మూడు కోట్లు అందుకున్నారంట. ఇక సినిమా ప్రమోషన్లో పాల్గొనేందుకు అదనంగా కోర్టు ఛార్జ్ చేసినట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ఆయన అభిమానులు డేవిడ్ భాయ్ చాలా కాస్ట్లీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడిన వార్నర్ తెలుగు ప్రేక్షకులకు ఎంతో దగ్గరయ్యాడు. ఆల్రెడీ పుష్ప మూవీలో అల్లు అర్జున్ స్టైల్ ను రీక్రియేట్ చేస్తూ వీడియోలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రేజ్ ను క్యాష్ చేసుకున్న రాబిన్ హుడ్ టీం వార్నర్ ను సినిమాకు తీసుకుని అంచనాలు పెంచింది. వరుసగా ప్రెస్ మీట్లు, ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమాపై హైప్ పెంచుతున్నారు. చూడాలి సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందా లేదా అని. అలాగే డేవిడ్ వార్నర్ సినిమాకు ఎంత మేర ప్లస్ అవుతారో అని.